Hi dear students, parents, welcome back to my channel. Sixth round అయితే ఈరోజే వచ్చేస్తుందమ్మా. ఈరోజు సిక్స్త్ రౌండ్ జస్ట్ ఐఐటీస్ మరి ఎన్ఐటీస్ కూడా అంటున్నారు. చూద్దాం మరి సిక్స్త్ రౌండ్లో ఎంతమందికి సీట్స్ వస్తాయో. ఈరోజు సాయంత్రం 5 గంటలకు 5 PMకు సిక్స్త్ రౌండ్ వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండండి. మనకు ఆల్రెడీ జూన్ 14న ప్రారంభమైంది josaa counselling. June 14న ప్రారంభమయ్యి జూలై 16తో ఎండ్ అవుతుందాము. ఆల్మోస్ట్ ఆల్ వన్ మంత్ మరి josaa counselling అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఇక నుంచి మీరు మీ యొక్క కాలేజీల్లో చేరే సమయం అయితే ఆసన్నమైంది. ఈరోజే విడుదల సిక్స్త్ రౌండ్ అయితే మరి సాయంత్రం 5 గంటలకు వచ్చేస్తుంది. మరి ఆన్లైన్ రిపోర్టింగ్ చేయాలి, లాస్ట్ డేట్ ఫీజు పేమెంట్ చేయాలి. అలర్ట్గా ఉండండి స్టూడెంట్స్, కొంతమంది అలర్ట్గా ఉండండి. సార్ నాకు వద్దనుకుంటే మరి 16 నుంచి 22 మధ్య సీటు క్యాన్సిల్ చేసుకోవచ్చు, విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. విత్డ్రా చేసుకుంటే ఈ సీటు మీకు సీశాబ్కు వెళ్ళిపోతుంది. క్యాన్సిల్. నేడే విడుదల సిక్స్త్ రౌండ్. సిక్స్త్ రౌండ్ ఇక్కడైతే ఉందో లేదో మనకు తెలియదు. Sixth round only initiation of withdrawal అన్నారు. ఎవరికైనా సిక్స్త్ రౌండ్లో సీటు మారితే కామెంట్ చేయండి, అప్డేట్ చేయండి, వేరే వాళ్ళకు కూడా తెలిసింది కదా. కాకపోతే యాజ్ పర్ డాక్యుమెంట్ ప్రకారము sixth round is only for initiation of withdrawal of seat, withdrawal కూడా. మరి తర్వాత 23వ తారీఖుకి మనము పిఏఎఫ్ కట్టాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా పిఏఎఫ్ కట్టాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలైతే 20,000 రూపాయలు కట్టాలి. ఓసీ పిల్లలైతే 45,000 రూపాయలు అయితే కట్టాలి. All the best student. మరి ఫిఫ్త్ రౌండ్ ఈరోజు సాయంత్రము 5 గంటలకి వచ్చేస్తుంది. బీ అలర్ట్గా ఉండండి. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అనేది ఇక్కడ కూడా మరి వీడియోలో చూసాము. ఆల్రెడీ వీడియో చేసాము, ఇంతకుముందు వీడియో చేసాము, మన ఛానల్లో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంతమంది సీశాబ్ మరి సిక్స్త్ రౌండ్లో వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ లేకపోతే సీశాబ్కి కూడా వెళ్ళవచ్చు. అది గుర్తుపెట్టుకుని సీశాబ్కి ప్రతి ఒక్క స్టూడెంటు అంటే ఐఐటిలో సీటు వచ్చిన వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు కూడా సీశాబ్కి వెళ్ళవచ్చు. మీకు ఎన్ఐటిలో సీటు వచ్చిందా సీశాబ్కి వెళ్ళొచ్చు, త్రిబుల్ ఐటీలో సీట్ వచ్చిందా సీశాబ్కి వెళ్ళొచ్చు, మరి జిఎఫ్టీలో సీట్ వచ్చిందా సీశాబ్కి వెళ్ళొచ్చు. అసలు సీటే నో సీటు, అసలు ఎక్కడా సీటు రాలేదా సీశాబ్కు వెళ్ళవచ్చు. ప్రతి ఒక్కరు కూడా సీశాబ్ వెళ్ళే హక్కు ఉంది. ఎక్సెప్ట్ ఎవరైతే ఐఐటిలో సీటు వచ్చిందో వాళ్ళు మాత్రం సీశాబ్కు వెళ్ళే అవకాశం లేదు. ఆల్ the best student. ఈరోజు సాయంత్రము 5 గంటలకి మరి సిక్స్త్ రౌండ్ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. చూద్దాం ఎంతమందికి మారుతాయి. All the best student. Thank you, bye.